పవన్ కళ్యాణ్ అంటే కొంతమందికి బలం, పవన్ కళ్యాణ్ అంటే కొంతమందికి భయం, పవన్ కళ్యాణ్ అంటే కొంతమందికి మేనియా, పవన్ కళ్యాణ్ అంటే కొంతమందికి ఇజం, అదే పవనిజం. అలాగే చూస్తే పవన్ కళ్యాణ్ ఒక నిజం, ఒక నిజాయితీ, ఒక నిబద్ధత. అది కాకుండా చూస్తే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి మటుకు ఆయన సర్వం, ఆయన సర్వం. ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు పవన్ కళ్యాణ్ని తలుచుకోకుండా వాళ్ళ జీవితం గడవదు. అంత ఫ్యాన్స్, అంతటి ఫ్యాన్స్ ఉంటారన్నమాట. ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోయి రాజకీయాల్లో చాలా క్రియాశీలకంగా ఉంటూ చాలా బిజీగా ఉన్నప్పటికీ ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఫ్యాన్స్ వాళ్ళు గుండెల్లో గుళ్ళు కట్టేసుకున్నారు. ఆ గుడిలో ఈయన ప్రతిష్ఠించేసుకున్నారు. ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళ సభ్యుల గురించి కూడా అంత డిస్కస్ చేసుకుంటారో లేదో కానీ పవన్ కళ్యాణ్ గురించి అంతలా ఎదురు చూస్తారన్నమాట. సో ఈ పవన్ కళ్యాణ్ గురించి ఇంతలా ఎదురు చూసే వీళ్ళందరూ ఆయన వెన్నుదనుగా ఉండే వాళ్ళంతా కూడా ఆయనకు బలమే ఒక రకంగా. ఇంతకీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ముందు నడుస్తుంటే ఆయన వెనక వెళ్తారా, పవన్ కళ్యాణ్ నడుస్తే వెనకాల ఫ్యాన్స్ వెళ్తారంటే ఇప్పటికీ చెప్పడం కష్టం. కానీ చిరంజీవి గారు కూడా మాట అన్నారు, పవన్ కళ్యాణ్ మనం ముందుంటాడా వెనకుంటాడా అని ఆయనకు సందేహం వచ్చినట్టుంది ఒకసారి. అప్పుడు చాలా గమ్మత్తుగా ఆయన చెప్పారు, పవన్ కళ్యాణ్ మనందరికీ అండగా ఉంటాడు, ఆ విషయం అయితే గ్యారంటీ. పవన్ కళ్యాణ్ ఏమంటే అది ఆయన పాటలో నడుస్తామంటే ఆయన మన ముందే ఉంటాడు, ఆయన మనల్ని నడిపిస్తూ ఉంటాడు, మనం వెనకాల అడుగులు వేస్తూ ఉంటాం. ఎంత సేఫ్గా ఉంటుందంటే ఆ జోను అంత సేఫ్గా ఉంటుంది. ఆ పేరు తలుచుకుంటేనే ఒక ధైర్యం వచ్చే పరిస్థితి వచ్చేసింది జనాలందరికీ. సరే, ఇదంతా ఈ ఉపోద్ఘాతం చెప్పుకుంటప్పుడు చాలా ఉంటుంది, అదే మీ అందరికీ ఎదురు అనిపిస్తుంది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పుకోవాలంటే ప్రస్తుతం సినిమా పరంగా చెప్పుకోవాలంటే హరిహర వీరమల్లు, హరిహర వీరమల్లు. ఇప్పుడు పేరులోనే పెన్నిధి ఉంది అంటారు. పేరులోనే ఒక అర్థం, అంతరార్థం ఉంటే ఏదో ఒక సినిమా తీసిన తర్వాత ఆ పేరుకి ఏదో ఒక పర్పస్ ఉండాలి, పేరుకి ఏదో ఒక జస్టిఫికేషన్ ఉండాలి, అది ధర్మం. అది ఆ పేరుకి ఏదో మన ఇళ్ళలో కూడా చూస్తే మన పేర్లు పెట్టేటప్పుడు ఏదో తాతగారి పేరు, బామ్మగారి పేరు, దేశ నాయకుల పేర్లు అలా ఏదో పెట్టుకుంటూ ఉంటాం. సరే, ఇక్కడ హరిహర వీరమల్లు పేరుకి ఒక చాలా అర్థవంతంగా అయిన పేరు, అది కథానాయకుడి పేరు అని అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఆ సినిమాని క్రిష్ స్టార్ట్ చేస్తే, డైరెక్టర్ క్రిష్ అని ఆయన ప్రారంభంతో ఆయన దర్శకత్వంలో మొదలెడితే, నిర్మాత రత్నం గారు, ప్రముఖ నిర్మాత రత్నం గారు వాళ్ళ అబ్బాయి జ్యోతికృష్ణ, అతను డైరెక్టరు, ఆయన దాన్ని పూర్తి చేశారు. అంతవరకు అందరికీ తెలుసు. అయితే ఇటీవల కాలంలో ప్రచార పర్వం జరుగుతుంది. ఆ ప్రచారంలో హరిహర వీరమల్లు గురించి మన ఎవరికి అర్థం కాని ఒక వివరణ ఆయన ఇచ్చారు. అంటే మనం ఎవరు కూడా ఆ కోణంలో ఆలోచించలేదు. ఎందుకంటే ఈయన హరి హర, హరిహర అంటే ఎవరు? హరి అంటే మనకి విష్ణుమూర్తి, హర అంటే పరమేశ్వరుడు. హరిహర అంటే ఆ మన విష్ణుమూర్తి ప్లస్ పరమేశ్వరుడు యొక్క కలయికతో వీరమల్లు వస్తాడు, వాడిద్దరు లక్షణాలతో ఉంటాడు ఆ వీరమల్లు అని చెప్తాడు. ఎందుకంటే హరిహర తనయ్య అయ్యప్ప అంటారు, హరిహరకి పుట్టినవాడు అయ్యప్ప అని చెప్తారు. అది వేరే కథ. ఈ హరిహర వీరమల్లు పెట్టింది ఏంటంటే, హరి అంటే సృష్టికర్త, మన పోషకర్త, అలాగే హర అంటే లయకారకుడు. అంటే ఇప్పుడు ఈ పేరు బట్టి కూడా కొంత మన సినిమాని కనుక అర్థం చేసుకోవాలంటే ఆయన కూడా వివరణ ఇచ్చాడు, మంచి వివరణే. దాన్ని కొంచెం లోతుకి వెళ్తే ఆ విష్ణుమూర్తి అందరినీ పోషిస్తాడు తను నమ్ముకున్న వాళ్ళందరినీ కూడా. అలాగే ఇక్కడ హరిహర వీరమల్లు కూడా ఆ విష్ణుతత్వం ప్లస్ శివతత్వం ఉంది కాబట్టి హరి ప్లస్ హర, అది ఆ రెండు తత్వాలతో ఉన్నవాడు వీరమల్లు అని చెప్పి చెప్పాడు. ఆ పోషకర్త కాబట్టి తను నమ్ముకున్న వాళ్ళందరినీ పోషిస్తాడు, వాళ్ళ కోసం ఆయన చేస్తాడని చెప్పేసి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, బ్రహ్మ అంటే సృష్టికర్త, అలాగే హరి విష్ణు ఏమో పోషకుడు, శివుడు లయకారకుడు. ఇక్కడ కూడా పోషిస్తూ ఉంటాడు తను నమ్ముకున్న వాళ్ళందరినీ, జనాన్ని వాళ్ళు రక్షిస్తూ ఉంటాడు విష్ణుమూర్తి. లయకారకుడు అంటే ఎవరైతే శత్రువులు ఉంటారో వాళ్ళని నాశనం చేసి పడేస్తాడు, వాళ్ళని నాశనం చేస్తాడు. ఈ హరిహరమల్లు కూడా ఈ శివకేశవులు అంటే విష్ణుమూర్తి శివుడు యొక్క ఆ లక్షణాలు ఉంటాయి కాబట్టి హరి హర అని చెప్పి వీరమల్లు ఉంటాడని చెప్పేసి ఒక మంచి మీనింగ్ఫుల్ ఇది ఇచ్చాడనమాట. అర్థవంతమైనటువంటి వివరణ ఆయన ఇచ్చాడు. హరిహర వీరమల్లు అంటే ఏదో క్యాజువల్గా పేరు పెట్టారు, ఏదో లయబద్ధంగా ఉంది కాకుండా ఆ హీరో యొక్క క్యారెక్టర్లో కూడా ఈ శివకేశవుల తత్వం దాగి ఉంటుంది ఆ సోషలైజ్ చేసినప్పుడు అని చెప్పి చెప్పారు. ఇక ఆ ఒక మాట అభిమానులందరికీ నిజంగా గ్రేట్, ఎందుకంటే ఆ సినిమా కెప్టెన్ లాంటి డైరెక్టర్ చెప్పాడంటే అది అథెంటిసిటీగా చెప్పినట్టే. ఎందుకంటే ఈ సినిమా చాలాసార్లు రిలీజ్ అయ్యి ఇంకా లెక్కలు కూడా వేసలేండి, ఇంకా అయిపోయింది, గతం గతాన్ని గడిచిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ నెల 24వ తారీఖు మనకి థియేటర్లో వచ్చేస్తుంది. రీసెంట్గా ఒక మన ట్రైలర్ కూడా ఇచ్చారు, we are happy. అక్కడ దాకా పోతుంది. అంతకుముందు పాటలు, కీరవాణి గారి డైరెక్షన్లో పాటలు అవన్నీ వచ్చాయి. అలాగే ఫైట్ సీక్వెన్సెస్ చాలా గ్రాండ్గా ఉంది అని చెప్పి చెప్పుకున్న టైంలో ఇప్పుడు ఈ సినిమాలో ఇంకా రిలీజ్ డేట్లు మారవు, రికార్డులు మటుకు మారతాయని చెప్పాడు. ఎంత కాన్ఫిడెంట్గా చెప్పాడు. సినిమా ఇండస్ట్రీలో రికార్డులు మారతాయి, ఈ సినిమా రికార్డులు కొట్టి పడేస్తుంది, పాత రికార్డులు తుడిచిపెట్టేస్తుంది అనే ఉద్దేశంతో ఇంకా రిలీజ్ డేట్ మారదు కానీ రికార్డులు కూడా చాలా మారతాయని చెప్పాడు. నిజంగా ఆయన కూడా పవన్ కళ్యాణ్ అభిమాని ఏమో అనిపించింది నాకు ఆ మాటతో. అంతలాగా అంత కాన్ఫిడెంట్గా ఆయన అంటే ఇప్పుడే ఎప్పుడా ఎప్పుడా ఎప్పుడు నిరీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకి ఇటువంటి మాటలు అవి మరింత బలాన్ని ఇస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే కంపల్సరీగా వీళ్ళు 1000 ఖాళీలు పెట్టుకుని ఇలాగా ఇది ఎప్పుడు రిలీజు, ఎలా రిలీజ్ చేస్తారు, ఏం చేస్తారు, ఎక్కడ ఇవన్నీ ఉంది. అయితే ఇది మొట్టమొదటి నుంచి చెప్తున్నారు, ఇది పాన్ ఇండియా మూవీ. మొత్తం అవి రూమర్స్ అయినా వినడానికి కొన్ని రూమర్స్ కూడా బాగుంటాయి అన్నట్టుగా ఇది వారణాసిలో అంటే సాక్షాత్ మన మోడీ గారి నిలబడినటువంటి స్థానంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఈ హరిహర వీరమల్లుకు సంబంధించి అదేదో ట్రైలర్ అక్కడ రిలీజ్ చేయొచ్చు అని చెప్పి ఒక వార్త వినపడింది. నేను రూమర్ని కొట్టిపడాను నిజంగా. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఇందాక చెప్పిన నరేంద్ర మోడీ కానీ, మన యోగి ఆదిత్యనాథ్ గారి, మన పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ సారథులు, ఇంకా మాట్లాడితే హిందూ తత్వవాదులు, హిందూ మతం యొక్క దీన్ని శ్రేయస్సు కోరుకునే వాళ్ళు. ఇది ఇందులో కూడా సనాతన ధర్మాన్ని రక్షించే వీరుడుగా వీరమల్లు ఉంటాడని చెప్పి హరిహర వీరమల్లు ఆ కథలో ఆ కథానాయకుడిని మనకి చెప్పడం మనం విన్నాం, పలుమార్లు చెప్పడం విన్నాం. అదే రకంగా రాబిన్ హుడ్ తరహాలో ఆయన క్యారెక్టర్ బందిపోటులాగా జనం కూడా ఏదో కోహినూరు వజ్రం, ఇలా కొన్ని మొఘలాయిలు అంటే 17వ శతాబ్దాన్ని, ఇది ఫిక్షన్ స్టోరీ, ఇది చరిత్రలో జరిగిన కథగా చెప్పుకో. కానీ ఈ అన్ని అంశాలు సమ్మిళితం చేసి తయారు చేసిన కథ ఒక అందమైన కథ అన్నమాట. అందమైన కథ. 17వ శతాబ్దంలో పీరియాడికల్ అడ్వెంచరస్ డ్రామా, ఒక సామాన్యుడు చేసినటువంటి అసామాన్య యుద్ధంగా, ఎవరి కోసం? ప్రజల కోసం. మనం చెప్తూ ఉంటామే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ, దుష్టులను శిక్షించి మంచి వాళ్ళని రక్షించడమే దాని యొక్క లక్షణం. ధర్మాన్ని రక్షించుకోవడం కోసం ఒక యువకుడు ఏ రకంగా పోరాడాడు ఆ రోజుల్లో మొఘలాయుల మీద, అప్పటి అరాచక పరిస్థితుల మీద, వాళ్ళు పెట్టే దాని మీద అనేది ఈ యొక్క మన కథాంశంగా మనకు పలుమార్లు చెప్పింది. ఇది రియల్గా కూడా అందరికీ ఇంకో చోట ఎక్కడ అంటే పోలిక కాదు, కానీ ఒక చావా జనాల్లో ఎటువంటి చైతన్యాన్ని తీసుకొచ్చిందో ఛత్రపతి శివాజీ కొడుకు సంభాజీ మహారాజ్ చరిత్ర చేశారు, ఆ మధ్య వచ్చింది. అంతటి చైతన్యం, అంతటి దేశభక్తి, అంతటి హిందూ ధర్మం పైన మక్కువ కూడా ఈ సినిమా అయితే కలగచ్చని నా అభిప్రాయం. అంటే కేవలం ఏదో పవన్ కళ్యాణ్ సినిమా వినోదం ఇచ్చి వదిలేయకుండా మనకి ఒక ధర్మబోధ కూడా చేస్తుంది. అంటే మళ్ళీ ఏదేదో ఆర్టిస్టిక్ ఫిలిమా ఇలా పక్కా కమర్షియల్, మనకు కావాల్సిన హంగులు, కావాల్సిన ఫైట్లు, సాహసాలు, మంచి మంచి పవర్ఫుల్ డైలాగ్స్, పాటలు, ఇవన్నీ కంప్లీటెడ్ ప్యాక్. ఈ సినిమా కంప్లీటెడ్ ప్యాక్. ఇంకా ఇప్పటికే కొన్ని రోజులు ఏమైంది, బిజినెస్ లేవు, ఇక ఈ నోళ్ళు మూతపడతాయి, వీళ్ళు బాధపడిపోతారు. ఆ సినిమా బిజినెస్ రాకపోతే ఆ ప్రొడ్యూసరు వాళ్ళు ప్రొడక్షన్ నుండి బాధపడకుండా ఎవడో కొనట్లేదటండి, ఓటీటీ వాళ్ళు ఏదో అంటున్నారు, ఇవన్నీ అక్కర్లేని మాటలు. ఈ సినిమా మనకి ముఖ్యంగా అభిమానులకే కాదు, తెలుగు వాళ్ళందరికీ, ఇంకా మాట్లాడితే తెలుగు వాళ్ళు ఎవరు కాదు, ఇది 5 భాషలు అయినా కన్నడ, తమిళ్, మలయాళ, అలాగే హిందీ అన్ని భాషలు అవుతుంది కదా. వీళ్ళ ఈ అభిమానులందరికీ కూడా మంచి ఒక దృశ్యకావ్యంగా మంచి ఫీస్ట్ కనబడుతుందని మనం ఆశించవచ్చు. ఎందుకంటే అది యూనిక్ సబ్జెక్ట్, మన ఇండియాలో ఒక యూనిక్ సబ్జెక్ట్ సనాతన ధర్మం. ఆయన ఇంత ముందాక బయట చెప్తున్నది ఆయన సినిమాల్లో ఇప్పుడు ప్రభావితం చేసేట్టుగా ఆ క్యారెక్టర్ చేశారంటగా మనకు అర్థమవుతుంది. తినబోతూ రుచి ఎందుకు, అంటారు. కానీ మనకు ఆసక్తి ఉంటుంది. ఆసక్తి ఉండకుండా ఉండదు. చిన్న ఏదైనా అప్డేట్ వచ్చినా కూడా మనం అలా కళ్ళు అప్పచిప్పి మరి చూస్తూ ఉంటాం ఆ సినిమా గురించి. సో ఇప్పటిదాకా సినిమా మీద అడ్వాన్స్ టెక్నాలజీతో చేసిన సినిమాలా అనిపిస్తుంది. అలాగే ఈ సినిమాకి అవ్వడానికి పీరియాడిక్ ఫిలిం 17వ శతాబ్దం 21వ శతాబ్దపు సీజీ గ్రాఫిక్స్ వర్క్స్ అన్నీ చేసి ఈ సినిమాని అలా మనం గుర్తుండిపోయేలాగా అది తీర్చిదిద్దినట్టుగా మనకి ఇప్పుడు వీళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి, అప్డేట్స్ బట్టి అర్థమవుతుంది. ఈ సినిమా గురించి వీళ్ళు పనిచేశారు, వాళ్ళు, ఇవన్నీ మనం చెప్పుకుంటూనే వచ్చాం చాలా కాలం బట్టి. ఎవరేం పని చేసినా కూడా ఈ సినిమా మటుకు ఏంటి ప్రతి ఒక్కరిని భారతదేశంలో అందరూ హిందీ ప్రేక్షకులు అంటే బాలీవుడ్ ప్రేక్షకులు కానీ అందరూ ఈ సినిమాని ఎంజాయ్ చేస్తారని కంపల్సరీగా మనం నమ్మడమే కాదు, అది నిజం అది. కాబట్టి హరిహర వీరమల్లు గురించి ఇంకో 15 రోజులు అంటే 24 చెప్తున్నారు, ఇప్పటికే అయిపోయింది. దాని గురించిన ప్రచారాలు కూడా మొదలవుతున్నాయి, చేస్తున్నారు, అన్ని చోట్లకి వెళుతోంది. ట్రైలర్ కూడా మంచి సక్సెస్గా అందరినీ తీసుకువెళ్ళింది. కాబట్టి ఇంకొక 2 వారాలు మనం ఓపిక పడితే, ఈలోగా కూడా అంత ఓపిక పట్టే, ఎందుకంటే ఎక్కడొక్కడ ప్రచారానికి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్స్ ఏవో జరుగుతూనే ఉంటాయి. దాని ద్వారా మనకి ఆ సినిమా యొక్క అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి. ఆ తెలిసిన వెంటనే మీతో పాటు నేను కూడా నా ఆనందాన్ని కూడా మీతో పంచుకుంటాను. ఇంకొకటి ఏంటంటే చెప్పాల్సింది, ఆయన కాస్ట్యూమ్స్ కూడా భలే ఉన్నాయి. ఎందుకంటే ఆ మనిషి మరి ఎలా సెలెక్ట్ చేసుకుంటాడో కానీ ఆ కాస్ట్యూమ్స్ వల్ల కూడా ఆ సినిమా కొత్తదనం, నిండుదనం వస్తుంటుంది. నిజంగా ఆ వీరమల్లు వేసుకుంటే ఫస్ట్ ఆ పోస్టర్ చూస్తే కూడా భలే ఉన్నాడు అనిపిస్తూ ఉంటుంది నాకు. అలాగే ఆయన వాడే ఆ కాలానికి సంబంధించినటువంటి కత్తులు, కటార్లు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ కర్రలు. మరి మనల్ని అలరించాలని ఎన్ని యుద్ధాలు చేశాడు. అసలే మార్షల్ ఆర్ట్స్ చాలా వచ్చు కాబట్టి ఏం చేశాడు ఏంటో ఎలాగా, ఎందుకంటే చాలా సీక్వెన్స్‌లుగా ఆయన కూడా డైరెక్షన్ చేస్తాడు, ఇవన్నీ వచ్చు కాబట్టి ఫైట్స్. డెఫినెట్గా ఒక అడ్వెంచరస్ మూవీ, మనందరికి ఒక మెమరబుల్ మూవీగా మిగిలిపోవడం ఖాయం. సో హరిహర వీరమల్లు పేరులో ఇంత అర్థం ఉంది. హరిహర వీరమల్లు సినిమా థియేటర్లోనే సంచలనం కాకుండా సమకాలీన రాజకీయాల్లో కూడా సంచలనం సృష్టిస్తుందేమో అని అనిపిస్తుంది. అది నిజం. ఈ సినిమాని అదరగొట్టేస్తుంది, మామూలుగా ఉండదు. వన్స్ జనాల్లోకి ఎప్పుడెప్పుడు అని అలా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇలాగా దానికి సంబంధించి ఈ సినిమా మటుకు పవన్ కళ్యాణ్ గారు టోటల్ సినిమా కెరీర్లోనే ఒక స్పెషల్ మూవీ, పర్ఫెక్ట్ మూవీ. ఆయనకి, ఆయన అంటే ఆలోచనలకి, ఆయన భావాలకి కూడా ప్రతిబింబించేలాంటి కథాంశంతో ఆయన వస్తున్నారు. కాబట్టి ఒకటి ధర్మం, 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 సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి సనాతన ధర్మాన్ని సినిమాలో చూపించడం అంటే కత్తిమీద సామే. కమండలంలో ఏదో ఒక నదిని ఎలాగైతే ఇమర్చలేమో, కమండలంలో గంగ వెల్లువ ఇమిడ్చేదాలని ఒక పాటలో ఉంటుంది, ఆత్రేయ గారు రాస్తారు. కానీ ఆ సనాతన ధర్మాన్ని ఒక సినిమా ద్వారా ప్రబోధించాలి, కళాత్మకంగాను కమర్షియలాత్మకంగాను అని చేసే ఆ ప్రయోగం, దానికి నిర్మించినటువంటి రత్నం గారు, దర్శకత్వం వహించిన క్రిష్, జ్యోతికృష్ణ ద్వయం, అలాగే ఆస్కార్ విన్నర్ కీరవాణి గారు, మంచి టెక్నీషియన్స్ పనిచేశారు. వాళ్ళ గురించి ఆ సినిమా అయిన తర్వాత సినిమా చెబుతుంది. వాళ్ళు ఏమి ఇప్పుడు కొత్తగా వాళ్ళు ఏమి గొప్పవాళ్ళు కాదు, గొప్పవాళ్ళే ఈ సినిమాకి పనిచేశారు, ఇష్టపడి పనిచేశారు. కష్టపడి కష్టపడేలాగా చేయాలి, ఇష్టపడి పనిచేశారని వాళ్ళు పలుమార్లు చెప్పారు. కాబట్టి మన హరిహర వీరమల్లు మనందరినీ అలరించడానికి, అదర కొట్టడానికి 24 వచ్చేస్తున్నాడు. ఇందాక చెప్పినట్టుగా రిలీజ్ డేట్ ఇక మారదు, రికార్డులు మటుకు మారుతాయి. ఆ రికార్డులు మారిన చూస్తున్నప్పుడు అభిమానులకు పండగే. కొంతమంది దురదృష్టం ఏంటంటే కొంతమంది దురుద్దేశంతో ఆ సినిమా గురించి బ్యాడ్గా ప్రాపగండ చేసే అవకాశం ఉంది. నాకు తెలిసి అభిమానులు ఎవరు పట్టించుకోరు ఈ విషయాలు. కాబట్టి ఇది మనకు ఒక సంచలనంగా ఆయన కెరీర్లో మనందరికీ ఆయన ఇచ్చే మంచి బహుమానంగా మటుకు మనం చెప్పుకోవచ్చు. సెలవు.